ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని డెబ్భై ఐదు డెబ్భై ఆరవ శ్లోకముల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా డెబ్భై ఐదవ శ్లోకం. తవస్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావారాం పరివహరతి సారస్వతమివ ధయావత్యా దత్తం ద్రవిడ శిశురా స్వాద్యతవయా తవీ కవీనాం పౌండ్రానామజనై కమనీయః కవాయితా. ఓ జగన్మాత, నీ స్తన్యమునందు వాగ్మయమే క్షీరరూపముగా ప్రవహించుచున్నది. కనుకనే నీ స్తన్యపానం చేసిన గణపతి కుమారస్వామి పండితులలో ఆద్యులయ్యారు. మహాకవి వ్యాసుల వారు వాగ్మయలహరిగా మహాభారతాన్ని చెప్పుతుంటే వ్రాయగల లేఖరి కాగలగడము నీ కుమారుని అదృష్టమే కదా. కం గంఠమాపకుండా వ్రాయడము నేర్పుని నేర్పుని స్తన్యపానం వల్లనే కదా గణపతికి వచ్చింది. అలానే ఈ కలియుగంలో కేరళలో ఆర్యాంబాసుతుడైన శంకరుడు జన్మించినప్పుడు ఆ తల్లి నీ ముందు విడిచి వెళ్ళిన శంకరునకు ఆకలితో గిలగిలా కొట్టుకుంటుంటే స్వయంగా నీవే స్తన్యపానం చేయించావు. అందుకనే ఆయన కవుల్లో శ్రేష్ఠుడై గురువులకు గురువై జగద్గురువుగా కొనియాడబడ్డాడు. ప్రతరసేయనుడు అనే ద్రవిడ శిశువు నీ స్తన్యపానం చేసి కవి ప్రవరుడయ్యాడు. మహాకవులు సైతము క్రేమోడ్పులు సమర్పించు ఆ కవిత్వము సరస్వతీ కటాక్షము నీ స్తన్యములో ఉండే వాగ్మయ విలాసమే కదా. ఈ శ్రీ జగద్గురులు ఆదిశంకరులు పసితనములో ఒకసారి దేవీ స్తన్యపానము చేసినట్లే మరికొందరు ఉదాహరణలు చరిత్రలో కానవస్తున్నాయి. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి మూడు రోజులు దీక్షతో భక్తి శ్రద్ధలతో పూజించాలి. దీంతో పాటు శారదామాతను ధూపదీప నైవేద్యములతో ఆరాధించాలి. ప్రతిరోజు ఈ శ్లోకమును ఇరవై ఒక్క వేల సార్లు చొప్పున బీజాక్షరయుతంగా జపించాలి. అరటి పండ్లు, తేనె ప్రతిదినము స్వీకరించాలి. సాధనకు మహోజ్వలమైన కవిత్వము అలవడుతుంది. అతను కవిత్వం చేత అందరినీ ఆకర్షించగలుగుతాడు. వండి తలను పాదాకృతులను చేసుకోగలుగుతాడు. మంత్రశాస్త్రంలో సర్వసి సర్వ సరస్వతీ సిద్ధికి అనేక తంత్రాలు చెప్పబడ్డాయి. అందులో సరస్వతీ శక్తులు పదహారు. ముగ్ధ, శ్రీ, కురుకుల్ల, త్రిపుర, తోటల, ప్రియ, రతి, ప్రీతి, బాల, సుముఖి, శ్యామలాలియ, పిశాచి, విధారి, శీతల, భద్రయోగిని, సర్వేశ్వరి పదహారు శక్తులను వేరువేరుగా ఆవాహన చేసి షోడశోపచారములతో పూజించాలి. ఈ మంత్రమును లక్షసార్లు పూజించి అందులో పదో వంతు హోమం చెయ్యాలి. తర్వాత అభిమంత్రించిన వచ అనే మా మూలిక కంఠమునందు ధరించాలి. పన్నెండు సంవత్సరముల తర్వాత అదే మూలికను భక్షించాలి. అటువంటి వాడు మహాకవి కాగలడు. నాలుగు తులముల జ్యోతిష్కతి అనే తైలమును గ్రహణ సమయంలో నీటి యందు నిలబడి అభిమంత్రించి త్రాగిన వారు వాచస్పతి అవుతారు అని భావము. ఇప్పుడు డెబ్భై ఆరవ శ్లోకం.
హరక్రోధజ్వాలావలిభిరవలీఢేన వపుషా గభీరే తే నాభీసరసీ కృతసంఘో మనసి జహా సముత్తస్థౌ తస్మాదచలతనయేహే ధూమతిలకా జనస్తాం జానీతే తవ జననీ రోమావలిరితి. దీని యొక్క భావము, ఓ అపర్ణ, మన్మధుడు శివుని కోపాన్ని జ్వాలలచే దహింపబడి నీ నాభి అనడి లోతైన సుధాసముద్రంలో మునిగినాడు. వాని వలన పైకి చిమ్మిన పొగయే నీకు నూగారుగా అయినది అని ఇక్కడ దేవి నూగారును ఉత్ప్రేక్షిస్తున్నాడు కవి. లక్ష రోమ లతాధారత సమున్నేయ మధ్యమ అనే లలితానామాలలో శ్రీదేవి యొక్క నూగారును వర్ణించారు వాగ్దేవతలు. ఈ యంత్రమును బంగారు రేకుపై గాని రేకుపై రాగి రేకుపై గాని వ్రాసి పూజాగృహంలో ఉంచి భక్తి శ్రద్ధలతో ఎనిమిది రోజులు మాత్రం పూజించాలి. ఈ శ్లోకమును ప్రతిరోజు పూజావసానమందు పన్నెండు వేల సార్లు జపం చెయ్యాలి. దీక్షానంతరము దానిని ధరించవచ్చును. అరటిపళ్ళు, కొబ్బరికాయలు, తేనె నివేదన చేసి స్వీకరించాలి. ఈ సాధన వల్ల విపరీతమైన శక్తి, జనవశ్యత ప్రసాదిస్తుంది. మంత్రశాస్త్రములో బీజ సంపుటి వశీకరణ యంత్రం అని ఒక యంత్రం ఇవ్వబడింది. ఆ యంత్ర మధ్యంలో సాధ్యనామము మాయాబీజం రచించాలి. ఆ యంత్రమును భోజ పత్రంపై గోరోచనం చందనము కేసరము కలిపిన ద్రవంతో మల్లెతీగ యొక్క కాడను కలముగా చేసుకొని వ్రాయాలి. ఆ నామ అనామిక యొక్క రక్తంతో కుంకుమ యొక్క కుంకుమ కలిపి బీజాక్షరంపై వేసి పూజ చేయాలి. తర్వాత కన్యలకు, బ్రాహ్మణులకు, స్త్రీలకు భోజనం పెట్టాలి. తర్వాత ఎర్రని పుష్పములతో అన్నముతో హోమం చేయాలి. ఈ బీజ సంపుట యంత్రం వలన తన యందు క్రుద్ధులైన వారు శాంతులయ్యి వశీభూతులు కాగలరు అని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.